కనబడుతుందా? యాక్చువల్లీ ఇవాళ కరీంనగర్ KES Gardenలో ఉన్నాను. వీళ్ళు రోజు ఇక్కడ 20 మంది వరకు యోగా సాధన చేసుకుంటారు రోజు. మీరు కూడా మీ ఏరియాలో రోజు యోగా సాధన చేసుకోండి. ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామ పరం తపః, పరమం తపః, ఉత్తమమైన తపస్సు. ప్రాణశక్తి మీదనే మన బాడీలో ఉన్న ప్రతి సెల్ ఆధారపడి ఉంటుంది. ఆక్సిజన్ అనేది మన సెల్కి అందకపోతే సెల్స్ చనిపోతాయి. నాడీ వ్యవస్థ దెబ్బతింటది ఆక్సిజన్ అందకపోతే, బ్రెయిన్కి ఆక్సిజన్. అందుకే ఇలా శ్వాస మీద ధ్యాస పెట్టి రోజు దైవనామస్మరణతో మనసులోనే ఓం श्वासों की माला में सुमिरूँ मैं तेरा नाम, అలా శ్వాసతో సాధన చేయాలి, ప్రాణాయామ సాధన. దీర్ఘాయుషులు అవుతారు. వయసు పెరిగినా వాళ్ళ వయసు ఇంకా తగ్గుతుంది. భస్త్రికా చేస్తే, కపాలభాతి చేస్తే, అనులోమ్ విలోమ్ చేస్తే, సూర్య నమస్కారాలు చేస్తే, దీనికి ప్రమాణం అవసరం లేదు. చేసిన వాళ్ళు ఎంతోమంది బాగుపడ్డారు. బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోతే నాడీ వ్యవస్థ దెబ్బతిని పక్షవాతం వస్తుంది. ఊపిరితిత్తులు గాలి నిండకపోతే గాలి గదులు మూసుకుపోయి 25% పనిచేసి లంగ్స్, ఆస్తమా, బ్రోంకైటిస్ ఇవన్నీ వస్తాయి. మనం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కోట్ల విలువ గల ఆక్సిజన్ తీసుకుంటాం. ఆ భగవంతునికి నిరంతరం ధన్యవాదాలు చెప్తూ, ఆ వాయుపుత్రుడు వాయు ఉపాసన చేసి వాయువులో విహరించే శక్తి సామర్థ్యాలను తెచ్చుకున్నాడు. అది పతంజలి మహర్షి విభూతి పాదలో చెప్పబడింది. పరకాయ ప్రవేశం చేయవచ్చు అని, గాలి మీద విహరించవచ్చు అని, నీటి మీద నడవవచ్చు అని. అంత మనం కాకపోయినా ఈ సమాజంలో కనీసము అల్పంగా అయినా మనం దృఢత్వం వస్తుంది, అల్ప దృఢత్వమైన. కాబట్టి మనం ప్రయత్నించాలి. మనలో కూడా ఒక తీవ్రమైన వేగం వస్తుంది. తీవ్ర సంవేగ నామాసన్న అని ఉంటుంది పతంజలి మహర్షి. నిరంతరం నువ్వు ఒకవేళ సమవేగంతో తీవ్రమైన సాధన చేస్తే నువ్వు సిద్ధిని పొందుతావు అని. స తు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. నువ్వు ఒక పనిని నిరంతరం చేస్తూ ఉంటే దాంట్లో దృఢత్వం వస్తుంది అని చెప్పారు. వేమన మహర్షి కూడా అలాగే చెప్పారు.
ఏమన్నారు? అనగననగ రాగమర్చిలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. చేస్తూ ఉండాలి, నాతో కాదు, కూడదు అనొద్దు. ఎంత వీలైతే అంత ట్రై చేయాలి. భస్త్రికా చేయాలి. ఎన్ని ఆస్తుపాస్తులున్నా శ్వాస మీద ధ్యాస లేకపోతే ఒకరోజు ఆస్తుపాస్తుల అనుభవం ఉండదు మీకు. అంతే కదా. ప్లాట్లు, ఫ్లాట్లు, ఎంత ధనం ఉన్నా ప్రాణం లేకపోతే లోపట, ప్రాణం మీన్స్ గాలి, ఆ గాలిని నియమ పద్ధతిలో తీసుకోవడం, వదలడాన్ని ప్రాణాయామం అంటారు. చేయాలి. కపాలభాతి రెండవది. ఆరోగ్యవంతులు ధనవంతులు. ఆరోగ్యం లేకపోతే ఎంత ధనవంతులున్నా వాళ్ళకు దరిద్రమైన స్థితి వస్తుంది, దరిద్రత వస్తుంది వాళ్ళకు. అందుకే ఆచితూచి ఆలోచించి భవిష్యత్తు గురించి ఈరోజు నేను స్టార్ట్ చేస్తా. ఇవాటి నుండి రోజు కనీసం 40 నిమిషాలు, 20 నిమిషాలు ఎక్సర్సైజ్కి, 20 నిమిషాలు ప్రాణాయామాలకు, ఆసనాలకు సమయం ఇస్తాను. At least 40 seconds, 40 minutes రోజు. 24 అవర్స్లో 1 అవర్ యోగ సాధన చేయాలి. నాకు అన్ని ప్లాట్లు ఉన్నాయి, అన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, అన్ని ఫ్లాట్లు ఉన్నాయి, అవన్నీ ఎంత ఉన్నా వ్యర్థం. ఒకవేళ ఆరోగ్యం లేకపోతే, సాధన లేకపోతే, ఆ భగవంతుని పట్ల సమర్పణ భావం లేకపోతే. చేయాలి నిరంతరం. కపాలభాతి. ఇంతకుముందు భస్త్రికా రెండవ రకం చెప్పాను. మూడో రకం ఎలా చేయాలి అంటే, లేదు నేను ఆరోగ్యవంతుని, దృఢంగా ఉన్నాను, ఇంకా దృఢంగా అవుతాను అనుకునే వాళ్ళు ఇలా చేయాలి. ఎలా? ఆగకుండా చేస్తాం ఇలా. ఈ విధంగా మీరు 1.5, 2 నిమిషాలు చేసినా చాలు, పొద్దంతా ప్రశాంతంగా ఉంటారు, ఆలోచనలు దృఢంగా ఉంటాయి. ఏదైనా పని చేస్తా అంటే చేసేస్తారు, సంకల్పం దృఢంగా తయారవుతుంది. ఎందుకంటే ఎక్కడుంటుంది సంకల్పం? మెదడులో.
ఒక్కసారి మెదడు ఆలోచిస్తుంది, పెద్ద బండ ఉంది, అది దాంతో నాతో కాదు, ఇక్కడ కూర్చొని ఉండిపోతాడు. ఒక్క ఆలోచన. అదే ఆలోచన పాజిటివ్గా, ఏ దాన్ని ఎత్తేయగలను, లే నిలబడు అంటే అదే ఆలోచన. సో అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? మనం చేసే ప్రాణాయామ సాధన, మనం చేసే ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళలో చాలా దృఢమైన సంకల్పం ఉంటుంది. Sound mind in sound body. దృఢమైన శరీరంలోనే దృఢమైన మనసు ఉంటుంది. మళ్ళీ దృఢమైన శరీరం ఎట్లా వస్తుంది అంటే దృఢమైన వ్యాయామం చేయడం వల్ల. వ్యాయామం చేయకుండా శివాజీ మహారాజ్ మొఘలులను వ్యాయామశాలలు ఉండేటి వాళ్ళకు. సమర్థ గురు రామదాస్ మహారాజ్ హనుమాన్ ఆలయాలు స్థాపించి అక్కడ వ్యాయామశాలలుగా మార్చి వ్యాయామాలు చేయించేవాళ్ళు మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో. అలా చేయడం వల్ల శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించగలిగారు. 800 సంఘటనలు స్థాపించారు సమర్థ గురు రామదాస్. ఊరూరా తిరిగి రోజు 150, 200 సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు. ఆ పాదుకలతోటి 50-60 కిలోల పెద్ద పెద్ద బగోనులు అన్నంతో నిండి తీసుకెళ్లే వాళ్ళు కొండ మీద. ఆ శక్తి సామర్థ్యాలు వస్తాయి వ్యాయామం వల్ల. మహారాణా ప్రతాప్ గారు వాళ్ళ ఒంటి మీద ఉన్న కవచమే ఎన్నో కిలోలు, వాళ్ళ కత్తే భాలా అని ఉంటుంది, అదే ఒక 70 కిలోలేమో. ఎలా వట్టిగా నచ్చిందా? తిండి తిని పడుకోవడం వల్ల వస్తుందా? చాలా పుస్తకాలు ఇవి రాసి ఉంచారు, రోజు వ్యాయామం చేసే వాళ్ళు అనేది. వ్యాయామం చేయడం వల్ల శక్తి వస్తుంది. హనుమంతుడి శక్తి సామర్థ్యాలు ఎట్లా? పొద్దెక్కే వరకు పడుకునేటోడు హనుమంతుడు, ఋషిపుత్రుడు, అంజనీ కుమారుడు, కేసరి నందనుడు. చాలామంది కోతి అనేస్తున్నారు. కోతి పుస్తకాలు పఠిస్తుందా? కోతికి జంజం ఉంటుందా? కోతి ఒంటి మీద జంజం తీసి పడేస్తా. వానర్, వనంలో నివసించే నరులను వానరులు అంటారు. కేసరి నందన్ రాజుకి కోతి పుడతారా? అంజని మాత కోతి పుడతాడా? మన దేవతలను అవమానించారు. ఎందుకంటే వాళ్ళని కోతిలాగా, నక్కలాగా, కుక్కలాగా, పందిలాగా పోలిస్తే వీళ్ళు సంకల్పం ఉండదు, వాళ్ళని మొక్కడంలో సమర్పణ భావం ఉండదు అని ఇది చేసిన కుట్రలు ఇవన్నీ. చరిత్రలు మార్చారు, చిత్రాలు మార్చారు. అందుకే స్వామీజీ అంటారు, చిత్రికి నై చరిత్రకి పూజా కరో. సచ్చరిత్రలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ. బాహ్య ప్రాణాయామం, కపాలభాతి. కపాలభాతి కూడా మూడు రకాలు చేయొచ్చు. మెల్లగా ఒకటి, మధ్యస్థం ఒకటి. మళ్ళీ మెల్లగా ఎవరు చేయాలి? బీపీ ఉన్నవాళ్ళు మెల్లగా చేయాలి, సౌండ్లెస్. హార్ట్ సమస్య ఉన్న వాళ్ళు మెల్లగా. సెన్సిటివ్ డిసీజ్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మెల్లగా చేయాలి, సౌండ్లెస్. అదే థైరాయిడ్ ఉన్న వాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు, గర్భాశయ సంబంధ సమస్యలు ఉన్న వాళ్ళు, అజీర్ణ సమస్య, మలబద్ధక సమస్య, డయాబెటీస్ ఉన్నవాళ్ళు మధ్యస్థితి ఇలా. ఎలా అంటే విభాజక పటలం నుండి మలద్వారం వరకు కదలాలి. పిడికిలి మీద దుమ్ముంది, ఆ దుమ్ముని ముక్కు ద్వారా తొలగించే పని చేస్తే ఏమవుతుంది? శ్వాస బయటికి నెట్టబడుతుంది, పొట్ట లోపలికి వెళ్తుంది. అదే కపాలభాతి. ప్రథమంగా నేర్చుకునే వాళ్ళకి ఇది చెప్పాలి. కొందరికి శ్వాస బయటికి నెట్టండి, పొట్ట లోపలికి అంటే కన్ఫ్యూజ్ అవుతారు. శ్వాసని బయటికి నెడతారు లేదా పొట్టని లోపలికి అంటారు. కానీ ఇది చేస్తే పిడికిలి ఉంది, పిడికిలి మీద దుమ్ము ఉంది, ఆ దుమ్ముని ముక్కు గాలి తొలగించాలి, ముక్కు గాలితో. కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ ట్రిక్ చెప్పండి, అడగండి, పిడికిలికి ముక్కు గాలి తాకాలి, పొట్ట లోపలికి వెళ్తాందా లేదు. ఇక చెయ్యి అవసరం లేదు, అలవాటు కోసం. ఇలా మధ్యస్థంగా లోపట బయట ఎక్కడ గడ్డలైనా, పోషకతత్వ లోపాలైనా, అజీర్ణ సమస్య, మలబద్ధక సమస్య, gastric problem, diabetes, thyroid, stones, tonsils, snoring, cancer, if any disease will be cured, but 5 minutes not enough. 10 minutes, 15 minutes, 20 minutes, half an hour, that's depending on your disease. Cancer patient must do 30 minutes. Thyroid 10-20 minutes. Kidney stones 25 minutes. It's compulsory. చేస్తున్నానండి 5 నిమిషాలు, పోతలేదండి సమస్య, ఎట్లా పోతుంది? అలోపతి వాడు 500 mgతో రోగం పోకపోతే 1000 mgకి డోస్ పెంచుతాడు. మనం కూడా పొట్ట తగ్గట్లేదా? 5 నిమిషాలు చేస్తున్నారా? 10 నిమిషాలు చేయండి. సూర్య నమస్కారం 10 చేస్తున్నారా? ముక్కు దిబ్బడ పోతలేదా? కఫ సమస్యలు పోతలేవా? ఇంకా ఫిట్నెస్ లేదా? ఇమ్యూనిటీ పెరగట్లేదా? సరిపోదు 10. అందరి శరీరాకృతులు సరిగా ఉండవు. తినే తిండి వేరు, ఆలోచన వేరు, బాడీ సెల్స్ వేరు, ఉండే వాతావరణం వేరు. సో దానికి అనుగుణంగా దృఢంగా చేస్తూ వెళ్ళాలి. సంఖ్య పెంచుకోవాలి. సూర్య నమస్కారాలు అట్లీస్ట్ 20 కంపల్సరీ. ఆరోగ్యవంతుడు 20 సార్లు తప్పకుండా చేయాలి.
ఈ 10 నిమిషాలు సరిపోవు. ఇంకా దృఢమైన వాళ్ళంటే 50, 60, నాలాగా 108 చేసుకోండి. బలంతో బలం పెరుగుతుంది. ఏ విధంగా అయితే జలంతో జలం పెరుగుతుందో, చుక్క చుక్క జలంతో కుండ నిండుతుంది, బావి నిండుతుంది, ఒర్రే, చెరువు, నదులు, సముద్రాలు అవుతాయి. అది ఎక్కడ చుక్క నీటి నుండి స్టార్ట్ అయింది అది. అదే చుక్క చుక్క బలంతో అపారమైన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి అపారంగా. లేకపోతే తుప్పు పట్టిపోతున్నారు, తుప్పు పట్టిపోతారు. చాలామంది తుప్పు పడుతున్నారు యువకులు. యువావస్థలో ముసలితనాన్ని ఆనందిస్తున్నారు పడుకొని సోఫా సెట్ల మీద, బెడ్ల మీద. అల్ప వయసులో శ్మశానానికి వెళ్తున్నారు. కూర్చుంటే నడుము వంచి కూర్చోవడం, నిలబడితే నడుము వంచి నిలబడడం, నడిస్తే వంకర టింకరగా నడవడం, నిలబడితే చక్కర వచ్చి కింద పడడం, ఆలోచనలు చక్కగా లేవు, తినే తిండి చక్కగా లేదు, ఇక వ్యాయామమా మర్చిపోతున్నారు. నిన్న పూరి జగన్నాథ్ ఒక వీడియో చూశాను సోషల్ మీడియాలో. నాగార్జున అన్నాడంట, అందరూ నువ్వు తిన్నావా అని అడుగుతారు, బాగున్నావా అని అడుగుతారు, కానీ ఎక్సర్సైజ్ చేశావా అని అడగడంట. అది దౌర్భాగ్యం. యోగా చేశావా, ఎక్సర్సైజ్ చేశావా అని అడిగే వాళ్ళు లేరు. యోగా గురువులే అడుగుతారు అలా. మీరు కూడా అడగండి మీ బంధువులని, ఎక్సర్సైజ్ చేశావా ఇవాళ, ఎన్ని నిమిషాలు చేశావు, ఎన్ని చేశావు. జీవితానికి అదే ఆధారం అండి, సర్వీసింగ్ అండి. కార్ని సర్వీసింగ్ చేశారా అండి అడుగుతారా లేదా? ఎన్ని రోజులకు ఒకసారి సర్వీసింగ్ చేస్తావు? మరి బాడీ గురించి అడుగుతున్నారా? చిన్న మొబైల్ జేబులో నుండి జారిపోతే గుండె జారిపోయినట్టు ఫీల్ అవుతారు. ఇంకా ఐరన్ చేయంగా కొంచెం కాలిపోతే బట్ట, చిటికెడు బట్ట కాలిపోతే పొద్దంతా మూడ్ ఆఫ్. పిండి గిర్ని రుబ్బేటప్పుడు గిరిక ఇరిగిపోతే అయిపోయి. ఇంకా ఏవైనా చిన్న చిన్న పదార్థాలు పొద్దంతా బాధపడుతూ ఉంటారు కొన్ని రోజుల పాటు. కొత్త కార్ తీసుకొచ్చాడు, కొంచెం స్క్రాచ్, కొంచెం గీరికిపోయింది, ఎవరో తల బాదుకుంటూ దాని గురించి 15 రోజులు ఆలోచిస్తారు. అరే లోపల ఎన్ని స్క్రాచెస్ పడుతున్నాయి ఇవి ఆలోచిస్తున్నారా? అరే ఆ బోడి వస్తువుల మీద అంత టెన్షన్, డిప్రెషన్ లోన్ అవుతున్నారు. మరి ఈ శరీరం విలువైన శరీరం, కొన్ని కోట్ల విలువగల శరీరం, కోట్లు ఖర్చు పెట్టినా కిడ్నీ దొరకదు, కళ్ళు దొరకవు, గుండె దొరకదు, సమయానికి ఖర్చు పెట్టినా దొరకవు. అటువంటి వాటిని కాపాడుకోవాలా వద్దా?
ఆలోచించాలి మనమంతా. దృఢమైన సంకల్పం. ఇక్కడ యోగా గురువులు ఉన్నారు లోకల్లో, వాళ్ళ దగ్గర వెళ్ళి నేర్చుకోండి, సామూహికంగా చేయండి రోజు. ఈ బోడి వస్తువుల మీద, అరే ఆ అన్ని వస్తువులు మీ మీద ఆధారపడి ఉన్నాయి. ఆ వస్తువులు ఎన్ని ఉండి ఏం లాభం? మీదే ఈ శరీరమే బాగలేకపోతే. ఆలోచించాలి. This body is the temple of living God. Yoga రోజు చేస్తారు, కొన్ని మోటివేషన్ ఇద్దామని వచ్చాను, కొన్ని ఎక్సర్సైజ్ కూడా చేస్తాము.
వింటుండాలి, చేస్తుండాలి.
వింటూ చేయండి.
చేయండి.
సో ఇది जीते जागते भगवान का मंदिर है यह शरीर అంటారు కదా. ఎక్కడెందుకు వెళ్తారండి అటు ఇటు, ఈ దేహమే దేవాలయం కదా అని చెప్తుంటారు దేవాలయం వెళ్ళని వాళ్ళు. మరి దేహాన్ని దేవాలయంగా చూసుకుంటున్నారా? దేవాలయానికి చికెన్ మటన్ తిని వెళ్తామా? అక్కడ మద్యం తాగుతామా? గుట్కాలు నములుతామా? ఉంచుతామా? ఎంత చక్కగా చూసుకుంటాం దేవాలయాన్ని, శుద్ధి చేస్తాం, మంచి ప్లాస్టరింగ్ చేస్తాం, మంచి రంగులు వేస్తాం, తర్వాత విగ్రహ ప్రతిష్టాపన చేస్తాం. మరి ఈ దేహం దేవాలయం అయినప్పుడు ఈ దేహంలో దేవతలు రావాలి అంటే మరి దేహాన్ని శుద్ధిగా ఉంచాలా వద్దా? అది that is depending on you. దేవుడు రావాలా, రాక్షసుడు రావాలా? మనం తినే తిండిని బట్టి, ఉండే విధానాన్ని బట్టి రాక్షసులు దేవతలు మనలో ప్రవేశిస్తారు. ఎవ్రీ బాడీ have రాక్షస్ దేవత. సో మంచి పనులు చేసి దేవతలను పెంచుకుంటారా దైవత్వాన్ని, లేదా చెడు పనులు సోమరితనంతో రాక్షసత్వాన్ని పెంచుకుంటారో? That is depending on you. Kapalbhati బాహ్య ప్రాణాయామం, శ్వాస తీసుకొని వదిలేయాలి, వదిలేసి మెడ లాక్ చేసి పొట్టం లోపలికి. త్రిబంధ సహిత బాహ్య ప్రాణాయామం, మూడు బంధాలు ఉంటాయి. దీంతో అజీర్ణ సమస్య, మలబద్ధక సమస్య పోతుంది, ఊర్ధ్వరేత అవుతాం, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండదు ఊర్ధ్వరేత అవుతే. ఊర్ధ్వరేత మీన్స్ స్పర్మ్ ఓవం సెల్స్ పై వైపు వెళ్తాయి. ఇలా స్పిగ్మోమానోమీటర్లో పాదరసం ఏ విధంగా పైకి వెళ్తుందో ఆ విధంగా మనం ఇలా శ్వాసని వదిలేసి పొట్టం లోపలికి బంధాలతో చేస్తే అది ఇలా ఇలా ఉపరితల భాగం శరీరం అంతా వ్యాపిస్తాయి. దాంతో శరీరంలో దృఢత్వం వస్తుంది, ఇక ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండదు. ఇది చెప్పరు గైనకాలజిస్ట్, పిచ్చి పిచ్చి ఆలోచనలు రేకెత్తించే మాటలు చెప్తూ ఉంటారు. అదొక విసర్జక పదార్థం అంటారు, ఎంజాయ్ చేయండి అంటారు.
పవర్ని కాపాడుకోవాలి భవిష్యత్తు కోసం, మంచి సంతానం కోసం. యువావస్థలోనే అంతా అయిపోయాయి ఎంజాయ్మెంట్ అని. పెళ్ళైనాక సంతానం ఎక్కడ? ఎక్సర్సైజ్ చేసుకొని కాపాడుకోవాలి. ఎక్సర్సైజ్ చేసి చేస్తే దృఢత్వం వస్తుంది శరీరంలో, స్పర్మ అంశాలు దృఢంగా ఉంటాయి బాడీలో. సాధన చేయాలి. ఒకటే ప్రాబ్లం, అటు ఇటు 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 వెళ్ళకండి, తిరగకండి. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు మంచి నాణ్యమైన భోజనాలు, డ్రై ఫ్రూట్స్ తినండి, పెరుగు, వేరుశనగలు, ఖర్జూరాలు, శతావర, అశ్వగంధ అని ఉన్నాయి పతంజలిలో, శ్వేత ముస్లి అని ఉన్నాయి. ఇవి తింటే పెరుగుతాయి కణాలు, శరీరంలో దృఢత్వం వస్తుంది, మంచి సంతానం కలుగుతుంది. మిగతా మతస్థులు 10 10 మందిని, మనోళ్ళు ఆ చెత్త తిండి, వాళ్ళ చేతిలో తిండి, సంతాన ఇంటివాడి వచ్చే ఔషధాలు కలిపి ఇస్తున్నారు. దాంతో మనోళ్ళు ఒకరిద్దరితో సరిపెట్టుకుంటున్నారు, ఒకరితో జనాభా తగ్గిపోతుంది. అది పెద్ద కుట్ర జరుగుతుంది, చాలామందికి అర్థం కాదు. ఆలోచించాలి. బయటి తిండి మానేయాలి, ఇంట్లో తిండి తినాలి, శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలి. మంచి భోజనం చేయాలి. త్రిబంధ సహిత బాహ్య ప్రాణాయామం చేయాలి. ఇన్ఫర్టిలిటీ ఉన్నవాళ్ళు, అజీర్ణ సమస్య ఉన్నవాళ్ళు, మలబద్ధక సమస్య ఉన్నవాళ్ళు, పైల్స్, ఫిస్టుల్లా భగందర్ ఉన్నవాళ్ళు, మానసిక దృఢత్వం లేని వాళ్ళు, డిప్రెషన్ టెన్షన్లో ఉన్నవాళ్ళు ఈ బాహ్య ప్రాణాయామం చేయాలి. దృఢంగా తయారవుతారు. ఎలా చేయాలి? శ్వాస తీసుకొని వదిలేయాలి, మెడ లాక్ చేయాలి. జాలంధర్ బంద్ అంటారు మెడ లాక్ చేయడం. మళ్ళీ మూల బంద్, మలద్వారాన్ని సంకోచింప చేయాలి. ఎద్దు లేదా గుర్రం మల విసర్జన చేసిన తర్వాత దాని మలద్వారాన్ని ఎలా సంకోచింప చేసుకుంటుందో మనిషి కూడా తన మలద్వారాన్ని సంకోచింప చేసుకోవడాన్ని మూలబంద్ అంటారు. పొట్టని లోపలికని ఉండడాన్ని ఉడియాన్ బంద్, అలాగే ఉండిపోవాలి టైట్ చేసి. బాహ్య ప్రాణాయామం దృఢమైన సంకల్పం కోసం ఊర్ధ్వరేత అవుతారు. తేజస్సు, మానసిక, శారీరక. ఇలా చేయాలి. ఇంకా దీని తర్వాత అగ్నిసార క్రియ అని చేస్తాం. శ్వాస తీసుకుని వదిలేసి మెడ లాక్ చేసి లోపలికి బయటికి ఇలా కదిలించాలి, లోపల బయట ఇలా పొట్టని కదిలించాలి, వెనక్కి లోపల. దాంతో జఠరాగ్ని పెరుగుతుంది. ఎక్సర్సైజ్ చేస్తే, ఇంటర్నల్ కోసం ఈ ప్రాణాయామాలు చేస్తే జఠరాగ్ని పెరిగితే బలం వస్తుంది. కొందరు అంటారు తింటే బలం వస్తుందని. తింటే బలం రాదు, తిన్నదాన్ని అరిగించుకుంటే బలం వస్తుంది. మరి అరిగేది ఎలా? ఎక్సర్సైజ్ చేస్తే, ఈ ఆసనాలు ప్రాణాయామాలు చేస్తే అరుగుతుంది. తింటే బలం రాదు, తిన్నదాన్ని అరిగించుకుంటే వస్తుంది. అతి తిండి తింటే అజీర్ణ సమస్య వస్తుంది, మలబద్ధక సమస్య వస్తుంది, బలం రాదు. అతి తిన్న తిండి ద్వారా సమస్యలు వస్తాయి. అదే ఎక్సర్సైజ్ చేసి తింటే మంచిగా జీర్ణమవుతుంది, పోషక తత్వాలు మంచిగా వస్తాయి, బలం వస్తుంది. అజీర్ణ భోజనం విషం, అజీర్ణ భోజనం నుండి విషం తయారవుతుంది, పోషక తత్వాలు తయారు కావు. ఇది ఎవరు చెప్పారు? చాణక్యుడు, విష్ణుగుప్తు, కౌటిల్యుడు, అర్థశాస్త్ర పితామహుడు. ఋషులు, ఋషినాం చరితం సత్యం, మహాజనో ఏన గతా స పంథా. వారి మార్గంలో మనం నడవాలి, వారు చెప్పినట్టు వినాలి, అప్పుడే బాగుంటాం. ఎక్సర్సైజ్ చేస్తే ఎనర్జీ పెరుగుతుంది. తక్కువ తక్కువ తింటే అరుగుతుంది, అరిగిన తర్వాత మళ్ళీ తినొచ్చు. కానీ ఒకేసారి తినేస్తే అజీర్ణ సమస్య వస్తుంది, బలం రాదు. అందుకే నేను అంటాను, తింటే బలం రాదు, కొంచెం తింటేనే బలం వస్తుంది. అగ్ని మండుతుంది, మండుతుంది, చెత్త వేయాలి దాంట్లో. పెద్ద గుల్ల నింపి ఒక్కసారి కుమ్మరించాం, మండుతుందా? అది పొగెళ్తుంది. అదే కొంచెం కొంచెం వేయి ఆకులు, మంచిగా మండుతుందా లేదా? పొగ వస్తుందా? రాదు. లోపల కూడా ఎక్కువ వేసేస్తే గ్యాస్ తయారవుతుంది, మంట ఆరిపోయి. ఇన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ పాటించాలి, దృఢంగా తయారు కావాలి. నిలబడండి, నిలబడి సూర్య నమస్కారాలు చేద్దాం. మీరు కూడా చేసుకోండి.